Hi friends, నేను పవన్ కళ్యాణ్ బర్త్డే స్పెషల్గా ఓజీ టీమ్ అనేది నైజాంలో ఫస్ట్ డే ఫస్ట్ టికెట్ అనేది ట్విట్టర్లో వేలంపాట వేయడం జరిగింది. అయితే ఈ వేలంపాటలో first day first show ticket అనేది లక్ష 2 లక్షలు కాదు ఫ్రెండ్స్, 5 లక్షలు నార్త్ అమెరికా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ దక్కించుకోవడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనేది ఎంత మాస్గా ఉంటారో, పవన్ కళ్యాణ్ పట్ల ఎంత పిచ్చి అనేది ఒక్క ఉదాహరణతో మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే మరీ ఒక్క ఫస్ట్ డే ఫస్ట్ టికెట్కి 5 లక్షలు పెట్టమండి ఫ్రెండ్స్, మరీ క్రేజీ కాకపోతే. అదేవిధంగా నేను వచ్చిన Pawan Kalyan birthday special glimpse కూడా మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ పెద్దగా చూపించలేదు, దాదాపు ఒక 10% వీడియోలో చూపించారు జస్ట్ అనుకోవచ్చు. అయితే ఈ మూవీలో విలన్ క్యారెక్టర్ కూడా ఎంత స్ట్రాంగ్ గా ఉంటుంది అనేది గ్లిమ్స్ లో మనం చూపించడం జరిగింది. అయితే మూవీలో విలన్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే హీరో కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంటాడని మనం చెప్పుకోవచ్చు. అయితే విలన్ అనేది కూడా మనం చూస్తే విలన్ యాటిట్యూడ్ కూడా ఎలా ఉంది, ఓజీ కోసం తను ఎంతలా వెయిట్ చేస్తున్నాడు, ఓజీ మీద తనకి ఎంత పగ ఉంది అనేది కూడా ఈ మూవీలో మనం చూసుకోవచ్చు. అదే విధంగా ఓజీ మూవీ గురించి చూపించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సుజిత్ ఓవర్ లిమిట్ కాకుండా లిమిట్ లోనే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఓజీ మూవీకి చాలా మంచి హైప్ వచ్చింది, ఎందుకంటే ఓవర్ హైప్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓవర్ హైప్తో వచ్చిన మూవీస్కి సక్సెస్ అవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు సినిమా బాగున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వదు. అందుకే మరీ ఓవర్ హైప్ కాకుండా లిమిట్కి తగ్గ హైప్ చేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ మూవీ అదే ఓజీ మూవీ నుంచి వచ్చిన గ్లిమ్స్ ఏవైతే ఉన్నాయో రెండే రెండు గ్లిమ్స్ రావడం జరిగింది. స్టార్టింగ్ లో గ్లిమ్స్ వచ్చింది, పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఒక గ్లిమ్స్ రావడం జరిగింది. ఈ రెండు గ్లిమ్స్ తో ఎంత హైప్ వచ్చింది అనేది చెప్పుకున్న బదులు ఫైవ్ స్టార్ సాంగ్ తో వచ్చిన హైప్ కూడా చాలా ఎక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఓజీ మూవీ నైజాం రైట్స్ కూడా చాలా ఎక్కువ ధరలో పలుకుతున్నట్టు ఒక టాక్ వినిపిస్తుంది. అయితే first day first show collections తో పాటు ఫస్ట్ డే కలెక్షన్స్ కూడా ప్రతి మూవీని తుడిచిపెట్టిపోతుందని ఒక టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే బాహుబలి తర్వాత పుష్ప కూడా ఫస్ట్ డే రికార్డులు పెట్టడం జరిగింది. అయితే ఈ మూవీ ఫస్ట్ డే రికార్డులు కూడా బ్రేక్ చేసిందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. హైప్ తో వచ్చిన మూవీ కాబట్టి అది కూడా పవన్ కళ్యాణ్ క్రేజ్ ఎక్కువ కాబట్టి ఇంకా ఇది బ్రేక్ చేసిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఓవర్సీస్ లో కూడా $800K అప్పుడే దాటడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఒక రిలీజ్ మూవీ 25 రోజుల ముందే $800K దాటడం అనేది ఫస్ట్ టైం ఇది రికార్డు సృష్టించడం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 1 మిలియన్ మార్క్ కూడా ఈజీగా దాటేసిందని చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ క్రేజ్ ఇంకా తగ్గలేదు, ఇంకా పెరిగిందని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓజీ మూవీ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.